Friends, welcome to Leena talks. ఈరోజు బ్రోకలీ తో ఫ్రైడ్ రైస్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్, టమాటా, ఇవి వచ్చి చిక్కుడు గింజలండి. ఇవి వచ్చి బీన్స్, ఇది బ్రోకలీ ఫ్రెండ్స్, పచ్చి బఠానీ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. వేడి చేసిన నీళ్ళలో బ్రోకలీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, హాట్ వాటర్లో వేసి తీసినవి చూసారు కదా. దీనిలో ఏదైనా పురుగులు అట్లా ఉంటే పోతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, వేడి నీళ్ళలో పెట్టి ఒకసారి తీసి మనం ఇట్లా పెట్టుకోవాలి. ముందుగా బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆనియన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి బాగా ఉడికిన తర్వాత బీన్స్ కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిక్కుడు గింజలు కూడా వేసేసుకుంటున్నాను. క్యారెట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు, బఠానీ. ఇప్పుడు బ్రోకలీ కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కావాలంటే మీకు కొంచెం తగ్గించుకోవచ్చు క్వాంటిటీ ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను కదా. చిన్న చిన్న ఉల్లిపాయలు, వీటిని స్ప్రింగ్ ఆనియన్స్ లాగా కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే ఇలా షేప్ వస్తాయి ఫ్రెండ్స్. దీనిలో వేసుకుంటే పిల్లలు చూడడానికి, తినడానికి బాగా ఇష్టపడతారు. ఇప్పుడు కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టోటల్గా అంతా స్పైసీగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ అయితే చూసారు కదా, 2 విజిల్స్ పెట్టాము. కొంచెం పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అయితే బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాం. చూసారు కదా, బ్రోకలీ అక్కడక్కడ గ్రీన్గా, వైట్ రైస్లో గ్రీన్గా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, బ్రోకలీ ఫ్రైడ్ రైస్ రెడీగా అయిపోయిందండి. దీనిలో స్ప్రింగ్ ఆన్ దీనిలో చూసారు కదా, ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, వాటిని కూడా వేసేసి గార్నిష్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా broccoli fried rice ready friends. ఇప్పుడు ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మనం దీనిలో వేసిన ప్రతి వెజిటేబుల్ కూడా హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.